జమలోకి వెళ్ళినప్పుడు అర్థం అవ్వాలి కదా జనానికి పంపించాలి ఎప్పుడు ఎప్పుడైనా ఇవన్నీ కొత్త కులాలు కొత్త కులాలు తయారు చేసాం ఈ కులాలన్నీ కూడా రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పరిగెడుతూ పవన్ కళ్యాణ్ గారు సాధనే జయంగా ఆయన్ని రాజ్యాధికారం చేపట్టడమే జయంగా ఆయనకి అధికారంలో ఆయన గౌరవానికి ఏమాత్రం కూడా తగ్గకుండా తగ్గిన హోదా లభించేటువంటి పరిస్థితుల్లో ఆ జయంగా వారు చేపట్టిన ఈ కూటమి అంటే తెలుగుదేశం బలి బిజెపి జనసేన కూటమి ఆ కూటమి యొక్క విజయమే జయంగా వైఎస్ఆర్సీపీ సిపి అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించే ధ్యంగా ఈవేళ ముందుకెళ్తానికి నిర్ణయం చేసుకుని ఈవేళ నుంచి కూడా ఈ పరుగులో మేము కూడా భాగస్వాములు అవడానికి మేము నిర్ణయం చేసుకున్నాం అంటే మా సంక్షేమంతో పాటు నా సంక్షేమం అంటే చెప్పాను కదా సంక్షేమం అంటే అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కాపుల యొక్క అభివృద్ధిని కోరి గెలటానికి మాకు అంటూ కొన్ని ప్రణాళికలు ఉన్నాయి లేదా ప్రభుత్వాలు యొక్క సంక్షేమం కోసం ఎటువంటి పథకాలు వేసుకుని ముందుకెత్తారు ఆ కూడా వర్తింప చేయాలనేటువంటి ఒక డిమాండ్ మంచి ముందుకు తీసుకురావడం జరిగింది మేము ప్రకటిస్తూ మీ మేనిఫెస్టో లో పెట్టాలి ఇచ్చిన ఎలక్షన్ మేనిఫెస్టో లో పెట్టాలి అనేటువంటి నినాదం కూడా ఈవేళ మేము కాపు బ సంక్షేమ తీసుకున్నాం వదిలిపెట్టకుండా ఇకపోతే రిజర్వేషన్స్ ఇచ్చాం కాపులకి రిజర్వేషన్ హైకోర్టు లో పెండింగ్ లో ఉంది అది నడుస్తూ ఉంది ఈవేళ రేపు మనకి వీలుగానే కాపుకి వీలుగానే నిర్ణయాలు జరుగుతాయ ఆశతో ఉన్నాం